మెగాస్టార్ చిరంజీవి అభిమానులు ఎంతమంది ఉంటారు అంటే లెక్క పెట్టడం చాలా కష్టం. ఎందుకంటే కోట్ల మంది అభిమానులు ఆయన్ను దైవంలా భావిస్తారు.
అన్నయ్య అని ప్రేమగా పిలుచుకుంటారు. తన డాన్స్, నటనతో తెలుగు సినిమా చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు చిరంజీవి. ఏడు పదుల వయసులోనూ పాతికేళ్ల కుర్రాడిలా చలాకీగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. యంగ్ హీరోలతో పోటీ పడుతూ సూపర్ హిట్స్ అందుకుంటున్నారు. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా మనశంకర వరప్రసాద్ గారు మూవీ తెరకెక్కిన విషయం తెలిసిందే. సంక్రాంతి కానుకగా ఈ మూవీ జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్ కు సూపర్ రెస్పాన్స్ వస్తుంది. వింటేజ్ చిరు is back అంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో డైరెక్టర్ అనిల్ రావిపూడి ఖాతాలో మరో హిట్ పక్కా అని మాట్లాడుకుంటున్నారు. ఇక ఈ మూవీని మెగా డాటర్ సుష్మిత కొణిదెల నిర్మించడం విశేషం. తండ్రి సినిమా కావడంతో అన్ని ఆమె దగ్గరుండి చూసుకున్నారు. అయితే మెగా డాటర్ సుష్మిత కొణిదెలకు ఫేవరెట్ హీరో ఎవరు అంటే ఎవరైనా చిరంజీవి అనే చెప్తారు. కానీ ఆమె ఫేవరెట్ హీరో ఎవరో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అవును, సినిమాల్లో తనకిష్టమైన హీరో ఎవరు అంటే ఆసక్తికర సమాధానంగా చెప్పారు సుష్మిత. చిరు, పవన్ పేర్లను కామన్ గానే చెబుతారు. కానీ బయట హీరోలో ఎవరు ఫేవరెట్ అంటే సూపర్ స్టార్ రజనీకాంత్ పేరు చెప్పారు సుష్మిత. చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగామని అన్నారు. రజనీకాంత్ అంటే చాలా ఇష్టమని, తన ఫేవరెట్ హీరో అని మెగా డాటర్ సుష్మిత చెప్పారు. ఇక తాజాగా మనశంకర వరప్రసాద్ గారు మూవీ సెన్సార్ పూర్తి చేసుకుంది. ఈ మూవీకి యూఏ సర్టిఫికెట్ ను అందించారు సెన్సార్ అధికారులు. ఇక సంక్రాంతి కానుకగా ఈ మూవీ జనవరి పన్నెండున విడుదల కానుంది. ఇక ఇందులో విక్టరీ వెంకటేష్ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. దాంతో మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి.